నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలోని దమ్మన్నపేట గ్రామంలో నూతన రామాలయంలో సీతారాముల విగ్రహాలను అంగరంగ వైభవంగా ప్రతిష్ఠించారు. ఇటీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులు డాక్టర్ భూపత్ రెడ్డి విచ్చేసి సీతారాముల వారి కళ్యాణం, సీతారాముల విగ్రహ ఆవిష్కరణలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే డాక్టర్ భూపత్ రెడ్డి మాట్లాడుతూ సీతారాముల ఆలయ ప్రారంభానికి ఆహ్వానించినందుకు ఆలయ కమిటీ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో పాడి పంటలు పండి సుఖశాంతులతో ఉండాలని, సీతారాముల వారి ఆశీస్సులు అందరికీ ఉండాలని అన్నారు. దమ్మన్నపేట ఆలయ కమిటీ కోరిన విధంగా సీసీ రోడ్డు, కమిటీ హాలు మంజూరు చేస్తారని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, దమ్మన్నపేట గ్రామ ప్రజలు, కాంగ్రెస్ కార్యకర్తలు, దర్పల్లి మండల అధ్యక్షులు అరముచ్చిన బాలరాజ్, సురేందర్ గౌడ్, మనోహర్ రెడ్డి, డిఆర్ నందు, మధుసూదన్, మధు, సుభాష్, శ్రీను, ఎబిజర్ తదితరులు పాల్గొన్నారు. Rural reporter Prasad, Drishyam news, Darpalli మండలం.
భాగవత ప్రియా గోవింద కరుణానిధి గోవింద సర్వాపరాధ రక్షక గోవింద అగ్నిర్వాయువతేజో భవాయురాయుర్భవాః విశ్వరూప శ్రీమాన్ భవా బ్రహ్మాయురాయుర్భవాః ఇమే త్రయో పద్మార్తే సుగంధే వక్షస్థలే పుణ్యా సుజాయమాని ప్రమోదమాయ మన్యమాని పుత్రే గోత్రే శ్రీవర్ధతాం దివ్యామాయురస్తు. సీతాలక్ష్మణ హనుమత్ సమేత శ్రీరామచంద్ర స్వామి పరిపూర్ణానుగ్రహ ప్రసాదేన సంకల్ప సిద్ధిరస్తు వర్మాణి యథాశాకే శంకే చక్రే చరణమితి శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవో రక్షకో ఆసావికర్ణాద్యచవేదః ఘోరేషు దివ్యాదిశో వర్తమానః సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖా సుఖినో భవంతు.
అన్న కొంచెం ఇలా సైడ్ ఉండండి. అన్న వెనక వెనక. ఏ చూడు బాబు.
సీతారమణ గోవింద గోవింద.
ఈరోజు దమ్మన్నపేట గ్రామంలో శ్రీ హనుమాన్ రామచంద్ర స్వామి గుడి ప్రారంభోత్సవ సందర్భంగా గ్రామస్తుల మరియు గ్రామ కమిటీ స్వాగతం, సుస్వాగతం. అలాగే మా కోరికను మన్నించి గుడి ప్రారంభోత్సవానికి ఇచ్చినందుకు మీకు.
పోయి సార్కు ఇన్వైట్ చేయడం జరిగింది. జరిగిన వెంటనే సార్ మా మాట నిలబెట్టుకోవడానికి ఖచ్చితంగా వచ్చి నెరవేర్చినందుకు సార్కు మా కమిటీ తరపున, మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే సార్, అంటే ఇక్కడ మేము ఇన్వైట్ చేసి చెప్పకూడదు, కానీ చిన్న సందర్భం వచ్చి చెప్తున్నాం సార్. ఆలయం కమిటీ ఆలయానికి రావడానికి సీసీ రోడ్ లేదు కాబట్టి అదొక పది లక్షలు పెట్టి సీసీ రోడ్ శాంక్షన్ చేయగలరు మా యొక్క మనవి సార్.
గోవిందా.
అలాగే ఇక్కడ ఒక చిన్న ఆ కమిటీ లేదు సార్, ఒక కమిటీ గురించి బిల్డింగ్ బిల్డింగ్ గురించి శాంక్షన్ చేయగలని కోరుతున్నాం సార్. Committee hall.
ఈరోజు దమ్మన్నపేట గ్రామంలో మరి సీతా లక్ష్మణ హనుమాన్ సహేత రామచంద్ర స్వామి టెంపుల్లో ఆ దేవుని యొక్క విగ్రహ ప్రతిష్టాపనలో భాగంగా మీ గ్రామానికి రావడం జరిగింది. మీ గ్రామ పెద్దలు, అదేవిధంగా టెంపుల్ కమిటీ పెద్దలు అందరూ కూడా మరి ఆహ్వానం మేరకు ఈరోజు మీ దగ్గర రావడం జరిగింది. ఇక్కడ మరి విగ్రహ ప్రతిష్టాపనలో భాగంగా దేవుని యొక్క దర్శనం చేసుకొని దీవెనలు అందించినటువంటి మరి టెంపుల్ కమిటీకి, ఇక్కడ ఉన్నటువంటి ఆచార్యులు పూజారులందరికీ, మరి మీ గ్రామంకు సంబంధించినటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ఇక్కడ ఉన్నటువంటి అక్కాచెల్లెలు అన్నదమ్ములు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. చాలా సంతోషం. ఇక్కడ ఎంత చాలా బాగా వాతావరణం ఉందంటే చుట్టూరుగా పచ్చడి పొలాలు, పైన చెరువు, మరి ఇక్కడ చెట్లు, ఇదంతా చూస్తుంటే నిజంగా శ్రీరామచంద్రుడు ఇక్కడ వచ్చి కొలువు తీరిండేమో అని అనే భావన కలుగుతూ ఉంది. ఇక్కడ భక్తి భావనతోని మీరు నేను రాకముందు ఇక్కడ భజన జరుగుతూ ఉంది. మీకు అందరు కూడా శ్రీరాముని యొక్క ఆశీస్సులతోని ఈ దమ్మన్నపేట గ్రామమే కాదు చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా పాడి పంటలతోని, సుఖశాంతులతోని, ఆయుష్ ఆరోగ్యాలతోని మీరందరూ కూడా మరి ఆ భగవంతుడు మీ అందరూ కూడా దీవించాలని, మీ పిల్లలు కూడా ఉన్నత స్థానంలో ఎదిగి మరి మీ ప్రాంతానికి, మీ గ్రామానికి, మీ కుటుంబానికి అందరు కూడా మంచి పేరు తెచ్చుకుని వాళ్ళు మంచి జీవితాన్ని గడపాలని చెప్పి ఆ శ్రీరామచంద్రుని కోరుకుంటూ, మరి తప్పకుండా ఇక్కడ దమ్మన్నపేట గ్రామం అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం. మరి ఇంతకుముందు నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కూడా వీరభద్ర స్వామి అప్పుడు సోదరిమణి సుమన వారు వాళ్ళు జెడ్పీటీసీగా ఉండేది. సో వాళ్ళు అడిగితే మరి అప్పుడు ఎంపీటీసీగా మనం ఎమ్మెల్సీగా నేను ఉన్నప్పుడు ఆ టెంపుల్ కూడా నేను గవర్నమెంట్ నుండి ఇరవై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది.
సరే, ఇది చాలా సంతోషం. మీరు అందరూ కూడా కాంట్రిబ్యూషన్ చేసుకొని మరి అందరూ కష్టపడి డబ్బులు జమ చేసి రామాలయాన్ని కట్టుకున్నారు అని అంటే మీ యొక్క భక్తి శ్రద్ధలకు అది నిదర్శనం. మరి ఆ రోజు నాకు అడిగినారు, ఈడ ఈడ మనకు ఉత్సవాలు ఉన్నాయి, మరి రామచంద్ర స్వామి గారి విగ్రహ ప్రతిష్టాపన ఉంది, మరి ఇక్కడ చీకటి ఉంది, మాకు లైట్ కావాలంటే నిన్ననే రాత్రి ఒక లైట్ ఫిక్స్ చేయించిన మేము. అంటే మీకు ఇవాళ రోడ్ అడుగుతున్నారు, రోడ్డు కూడా తప్పకుండా చేపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆ దేవుడు నాకు శక్తిని ఇస్తే తప్పకుండా ఇది కూడా ఇక్కడ కళ్యాణ మండపము అన్ని కూడా నిర్మించుకున్నా కొంచెం టైం ఇవ్వండి. అయితే మీకు అందరు కూడా ఈ సందర్భంగా మరి మీకు కలుసుకున్నందుకు, మీతో పాటు ఈ ఉత్సవాల్లో భాగస్వాములు అయినందుకు నేను అదృష్టంగా భావిస్తా ఉన్నా. మీకు అందరు కూడా ఆ రామచంద్రుని దీవెనలు ఉంటాయని చెప్పి భావిస్తూ మీకు అందరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.